గుడ్ మార్నింగ్ అండి. నేను doctor Sharada, L B R Dental and Implant Center నుండి. మా క్లినిక్ Hyderabadలోని మాదాపూర్లో ఉంది. ఈరోజు నేను ఇంకో ఫుల్ మౌత్ కేసుతో మీ ముందుకు వచ్చాను. మనతో జనార్దన్ రాజు గారు ఉన్నారండి. తను సిక్స్టీ ఇయర్స్ ఓల్డ్. యాక్చువల్లీ తనకు టీత్ అన్ని ప్రాబ్లం వచ్చి ఆల్రెడీ లాంగ్ బ్యాక్ తీయించుకున్నారండి. కానీ పెట్టించుకోవడానికి తను భయంతో ఇన్ని రోజులు డిలే చేశారనమాట ట్రీట్మెంట్. అయితే ఇక్కడ మీకు ఇంకోటి స్ట్రెస్ చేయాల్సిన విషయం ఏంటంటే, రాజుగారు గుంటూరు దగ్గరున్న పొన్నూరు నుండి వచ్చారండి. పొన్నూరు ఏంటంటే గుంటూరు నుండి వన్ అవర్ డిస్టెన్స్ అనమాట, పొన్నూరు నుండి గుంటూరు రావడానికి. సో గుంటూరు నుండి ఇక్కడ రావడానికి సుమారు తనకి నైన్ అవర్స్ టైం పట్టిందండి. సో అంత దూరం నుండి ఇక్కడికి వచ్చారు. సో జనరల్గా చాలామంది పేషెంట్స్ అడుగుతూ ఉంటారండి, మాకు డిస్టెన్స్ ఒకటి ప్రాబ్లమ్ అని. సో ఈ క్వాలిటీ ట్రీట్మెంట్ అంటే నేను ఇంకోటి ఏంటంటే జనరల్గా ఇంప్లాంట్స్లో నేను నా వేరే వీడియోస్ చూస్తుంటే నేను ఆల్రెడీ స్ట్రెస్ చేయడం మీరు వినే ఉంటారంటే, బేసల్ ఇంప్లాంట్స్ వద్దండి, కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ పెట్టించుకోమని. సో కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ పెట్టినా కానీ అదొక ఎక్స్పీరియన్స్ డాక్టర్తో పెట్టిస్తేనే మీకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సో రాజుగారికి గుంటూరులో ఇంప్లాంటాలజిస్ట్ తక్కువే కాదండి, మా గురించి తెలుసుకొని ఆల్ the way Ponnuru నుండి ఇక్కడికి రావడం జరిగింది. సో మా ఇంప్లాంటాలజిస్ట్ అంటే మా chief implantologist doctor K Reddy గారికి ఏంటంటే ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. సో తను బోత్ బేసల్ అండ్ కన్వెన్షనల్ ఇంప్లాంట్స్లో స్పెషలిస్ట్, కానీ తను కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే కన్వెన్షనల్ ఇంప్లాంట్స్ పేషెంట్స్కి లాంగ్ రన్లో ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయని. సో ఈరోజు పొన్నూరు నుండి వచ్చిన జనార్దన్ రాజు గారి ప్రజెంట్ కండిషన్ ఎలా ఉందో చూద్దాము. అండ్ ఆఫ్టర్ వన్ వీక్ తన ట్రాన్స్ఫర్మేషన్ కూడా మళ్ళీ నేను మీకు చూపిస్తాను. ఇదండి ఇప్పుడు రాజుగారి నోట్లో చూస్తే తనకు అసలు టీత్ ఏమీ లేవండి. ఆల్రెడీ లాంగ్ బ్యాక్ తీయించుకున్నారు. ఇప్పుడు కింద దవడ చూడండి అండ్ ఇక్కడ పైన చూడండి. కొంచెం క్లోజ్ చేయండి రాజుగారు, కొంచెం క్లోజ్ చేయండి, మూసేయండి, కొంచెం మూయండి, ఇంకా మూయండి. ఇదండి కంప్లీట్లీ అసలు అసలు నోట్లో టీత్ లేవు. ఓకే, సో ఈ ఇలాంటి కండిషన్ని వన్ వీక్ తర్వాత ఎలా ఫుల్ ఫుల్ సెట్ ఆఫ్ టీత్తో తను ప్రాపర్గా నమిలి వాడేటట్టు ఎలా చేస్తామో మీరు మీకు నేను మళ్ళీ చూపిస్తాను. మీకు క్లోజ్ చేయండి మీరు. చెప్పండి రాజుగారు, అసలు ఈ పళ్ళు ఎప్పుడు ఊడిపోయాయండి, అంటే ఎప్పుడు తీయించుకున్నారు మీరు ఇవి మీ న్యాచురల్ టీత్?
ఇక్కడ టెన్ ఇయర్స్ అయింది మేడం.
ఓకే, సో మీరు టెన్ ఇయర్స్ నుండి ఫిక్స్ టీత్ పెట్టించుకోకుండా ఎందుకు డిలే చేశారో కొంచెం చెప్పగలుగుతారా?
ఫస్ట్ పెట్టారండి, మామూలుగా తీసి పెట్టుకునే పళ్ళు పెట్టారు.
కట్టుడు పళ్ళు. ఓకే
నాకు అంత కన్వీనియంట్గా లేదు అది, చాలా ఇబ్బందిగా ఉండి అది తీసేసాను మేడం గారు. అప్పటి నుంచి ఇట్లాగే ఉన్నాను.
ఓకే, సో మరి ఎందుకు ఫిక్స్డ్ ఎందుకు చేయించుకోలేదు ఇన్నేళ్ళు మీరు?
భయంతో చేయించుకోలేదు.
అంటే ఇంజెక్షన్ భయమా లేకపోతే ట్రీట్మెంట్ ఎలా అవుతుందని భయమా మీకు? అంటే
ట్రీట్మెంట్ ఇంప్లాంట్స్ అది నొప్పి చేస్తే ఏమైనా భయంతో చేయించుకోలేదు.
ఓకే, సో ఇన్ని రోజులకు ధైర్యం తెచ్చుకొని వచ్చారనమాట మీరు.
అవును మేడం గారు.
ఓకే, సో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి. ఇది ఒక ఫస్ట్ డేనే. ఇప్పుడు టీత్ ఎలాగూ లేవు తీయడానికి.
నేను రెడ్డి గారి టెస్టిమోనియల్స్ చూశానండి.
ఓకే
అందరూ బాగా ఉన్నారు. ఆ ఉద్దేశం.
ఓకే, సో అందుకని మమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు. టెస్టిమోనియల్స్ రివ్యూస్ చూసి మీరు మమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు అనమాట, L B R Dental and Implant Center. So thank you అండి. మీ మీరు అంత నమ్మి వచ్చారు కాబట్టి మీకు డెఫినెట్గా. అయ్యో ఎందుకు సార్, ఏమైందండి అంత బాధపడుతున్నారు
మిమ్మల్ని నమ్ముకొని వచ్చాను మేడం గారు, మీరు బాగా.
సార్? సార్ డెఫినెట్గా డెఫినెట్గా మంచిగా అవుతుంది సార్, మీరు అస్సలు వరీ కాకండి.
సరే సరే సరే
పెయిన్లెస్ ప్రొసీజర్ మీకు, ఓకేనండి. మీకు షుగర్ ఉందని కూడా అస్సలు వరీ కావాల్సిన అవసరం లేదు. పెయిన్లెస్గా మీకు ప్రాపర్గా ట్రీట్మెంట్ అవుతుంది, ఓకేనండి. Trust us. మీరు అంత దూరం నుండి వచ్చినందుకు మీకు డెఫినెట్గా మంచి ట్రీట్మెంట్ చేస్తాము, అస్సలు వరీ కాకండి, ఓకే ఓకేనండి.
సరే.
వన్ వీక్ తర్వాత రాజుగారు ఎమోషనల్ అయిపోయారు పాపం తను, అంటే ఇన్ని రోజుల నుండి ఎంత బాధపడుతున్నారు చూడండి. సో వన్ వీక్ తర్వాత రాజుగారి పరిస్థితి ఎలా ఉంటుంది, టీత్తో ఎలా ఉంటారనేది నేను మీకు మళ్ళీ చూపిస్తాను. Welcome back అండి. మీకు జనార్దన్ రాజు గారి బిఫోర్ కండిషన్ గుర్తుంది అనుకుంటాను. ఇప్పుడే టీత్ ఫిక్స్ అయిందండి. ఫిక్స్ అయ్యి ఒక టెన్ మినిట్స్ కూడా కాలేదు. ఇప్పుడు ఆఫ్టర్ కండిషన్ ఎలా ఉందో చూపిస్తాను అండ్ రాజుగారి ఎక్స్పీరియన్స్ ఏంటో అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఈ టీత్ ప్రాబ్లంతో వచ్చారు కదా ఇక్కడికి Hyderabad, all the way from Ponnur వచ్చారు. సో ఇప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? మీరు హైదరాబాద్కి వచ్చి ఇంప్లాంట్స్ పెట్టించుకున్నారు కదా, మీ ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తే కొంచెం అంటే వ్యూవర్స్కి ఏంటంటే ఒక ఐడియా వస్తుంది అనమాట ఈ ట్రీట్మెంట్ గురించి.
అట్లాగే చెప్తాను మేడం. నేను భయ
యాక్చువల్లీ మీకు గుర్తుందో లేదో ఎమోషనల్ అయిపోయారు, నాకంటే ఇంత దూరం మిమ్మల్ని నమ్మి వచ్చాను నేను, మరి ట్రీట్మెంట్ ఎలా అవుతుందని మీరు కొంచెం బాధపడ్డారు అప్పుడు. సో
చాలా భయపడ్డాను ముందు, ఇట్లా చేయించుకోవటానికి చాలా భయంగా ఉండేది. తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత డాక్టర్ గారు కే రెడ్డి గారు చెప్పారు, ఏం భయం లేదు చేయించుకో బాగుంటుంది అని చెప్తే సరే అని ఒప్పుకున్నాను. తర్వాత చేస్తారు. రెడ్డి గారు చాలా మంచి సర్జను, ఆయన బాగా నొప్పి లేకుండా చేశారు. నేను తర్వాత చాలామందికి చెప్పాను, చేసినప్పుడు నొప్పి ఉండదు, ఏం భయపడాల్సిన పని లేదు, అంతా బాగానే ఉంది నాకు. నాకు చేసిన తర్వాత కూడా ఏమి నొప్పి ఏం లేదు.
సో మీరు అంత దూరం నుండి వచ్చారు కదా, అంటే మీరు సాటిస్ఫై అయ్యారా ట్రీట్మెంట్తో? సో ఓకే, సో మీకేం ప్రాబ్లం లేదు, ప్రాబ్లం ఏం ఫేస్ చేయలేదు.
ఫుల్ హ్యాపీ మేడం, బాగా సాటిస్ఫై. ప్రాబ్లం ఏం లేదు, ప్రాబ్లం ఏం ఫేస్ చేయలేదు.
ఓకే, సో ఇప్పుడు నోట్లో ఎలా ఉంటుందో చూపిస్తానండి. బిఫోర్ యాక్చువల్లీ తనకి టీత్ లేవు కదా, టీత్ లేక తినడానికి చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు టీత్ వచ్చిన తర్వాత తన నోట్లో కండిషన్ ఎలా ఉందో చూపిస్తాను. ఇప్పుడు చూడండి, ఓపెన్ చేయండి సార్.
ఆల్ ముందు చూసారు కదండి, అసలు టీతే లేకుండే. ఇప్పుడు చూడండి ఫుల్ సెట్ ఆఫ్ టీత్ వచ్చాయి. కొంచెం క్లోజ్ చేయండి సార్ మీరు. ఇదండి complete set of teeth. And ఈ టీత్ చూడండి ఎలా కలుస్తున్నాయో, ప్రాపర్గా దవడ పళ్ళన్నీ కలుస్తున్నాయి. సో ఇంప్లాంట్స్ ప్రాపర్గా పెట్టడమే కాదండి, టీత్ కూడా ఎలా వస్తున్నాయి, అపియరెన్స్ ఎలా ఉంది అండ్ దవడ పళ్ళు ప్రాపర్గా కలుస్తున్నాయా లేవా అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇవి మనము పళ్ళు పెట్టించుకొని నమలడానికి రాకపోతే ఎందుకు చెప్పండి, వేస్ట్ కదా పెట్టించుకొని. ఆనంద్ సార్ క్లోజ్ చేయండి. జనరల్గా టీత్ ఫిక్స్ చేసిన తర్వాత మేము యాక్చువల్లీ ఏదైనా ఒకటి తెప్పించి తినిపిస్తాం కదండి. కానీ రాజుగారి వైఫ్ ఏంటంటే తను చే ఇంట్లో చేసింది తన చేత్తో తినిపియాలని తీసుకొచ్చారండి. సో ఇవ్వండి అమ్మా. స్వీట్ అండి, మాకు లేదా? ఓకే. సో ఏంటండి స్వీట్ అది?
స్వీట్ అండి, మైసూర్ పాక్.
ఏం స్వీట్ అది? మైసూర్ పాక్ తీసుకొచ్చారండి, ఇంటి నుండి రెడీ చేసుకుని తీసుకొచ్చారు. ఫస్ట్ తన చేతి వంటనే తన తినిపించాలని. సో సార్ నమిలి తినండి ప్రాపర్గా. మావేమైనా తింటారా? మావి తింటారా అంటున్నాను.
తింటాను.
డౌన్లో అక్కడ ప్యాకెట్ ఉంటుంది చూడు, అది కొంచెం సాఫ్ట్ కదండి ఆ స్వీట్. సో నేను ఇప్పుడు హార్డ్ ఇస్తాను. ఇవి మురుకులు అండి, బటా మురుకులు. సార్ తీసుకోండి, ఎస్ నోట్లో పెట్టుకొని తినండి సార్, కొరకండి ప్రాపర్గా నమలండి.
బాగుంది మేడం.
నమలడానికి వస్తుందా? అంటే మురుకులు బాగున్నాయా లేకపోతే నమలడానికి బాగుంది అంటున్నారా?
నవలడానికే బాగుంది, నవలటమే మెయిన్ కదా.
అదే అదే మీకు ప్రాపర్గా నమలొస్తుంది కదండి.
అదే నవలడానికి వచ్చింది.
ఓకే
ఇక్కడ చేంజ్ కూడా నాకు ఫుల్ హ్యాపీగా ఉంది మేడం.
ఓకే అండి, thank you so much, thank you for choosing L B R Dental. చెప్పండి.
డాక్టర్ గారు కానీ, మేడం గారు కానీ, ఇక్కడ స్టాఫ్ కానీ అందరూ చాలా బాగా వర్క్ చేస్తారు.
ఓకే, thank you అండి.
చాలా చాలా బాగుంది.
Thank you so much. Smile చేయండి, మీ అంత సీరియస్గా ఉండద్దు సార్, SMILE చేయండి. ఓకే, సో మీకు తెలుసు కదండి ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో పైన సిక్స్ కింద సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టి పర్మనెంట్గా టీత్ ఫిక్స్ చేసాం. మీకు గనక ఆల్ ఆన్ ఫోర్ పద్ధతిలో చేస్తామన్నారనుకోండి, చేయించుకోండి. కానీ అవి ఏంటంటే ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు పళ్ళు వస్తే చాలు నాకు, ఆ ఎక్కువ కాలం వద్దనుకుంటే మాత్రం ఆల్ ఆన్ ఫోర్ పద్ధతికి వెళ్ళండి. లేదు పర్మనెంట్గా మీరున్నంత వరకు పళ్ళు ఉండాలనుకుంటే మాత్రం ఆల్ ఆన్ సిక్స్ పద్ధతిలో. అండ్ ఆల్ ఆన్ సిక్స్ అంటే ముందు సిక్స్ ఇంప్లాంట్స్ పెట్టడం కాదండి, పైన టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ పెట్టాలి. పైన దవడలో పెట్టినప్పుడు టెరిగాయిడ్ ఇంప్లాంట్స్ రావాలి.
అండ్ కింద కూడా లాస్ట్ వరకు రావాలన్నమాట మనకు, ఓకేనా అండి? సో ప్రాపర్గా ఇంప్లాంట్స్ అనేది ప్రాపర్గా డిస్ట్రిబ్యూట్ అయ్యి తర్వాత లాస్ట్ పన్ను వరకు ఇంప్లాంట్ సపోర్ట్ ఉంటే మీ టీత్ మీరు ఉన్నంత వరకు ఉంటాయి. ఓకే, ఇప్పుడు చూసారు కదండి టీత్ SMILE కూడా ఎంత బాగుందో. SMILE చేయండి సార్ మీరు. సో SMILE కూడా ఎంత బాగుందో చూడండి. సో అపియరెన్స్ కూడా ఈక్వల్లీ ఇంపార్టెన్స్ ఇస్తాం అనమాట. నమలడానికి ప్రాపర్గా ఉండాలి, చూడడానికి కూడా బాగుండాలి. సో ఇలా ఫిక్స్డ్ అంటే ఇంప్లాంట్స్ పైన ఫిక్స్డ్ పళ్ళ గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగచ్చు. నేను వీలైనంత తొందరగా I try to get back to you. And ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. నమస్తే. నమస్తే అండి. Thank you so much. Thank you for choosing L B R Dental. అక్కడ నుంచి వచ్చి చేయించుకున్నారు. చాలా thanks అండి. yeah.
Thanks madam.